జగన్ పార్టీ నుండి సస్పెండ్ చేయడంపై స్పందించారు ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ పార్టీ కోసం కష్టపడిన తనను అకారణంగా సస్పెండ్ చేశారని పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయలేదని తన వ్యక్తిగత కారణాలు చూపి వేటు వేయడం కరెక్ట్ కాదన్నారు దువాడ శ్రీనివాస్ అందరికీ నమస్కారం పార్టీ ఆ ప్రకటనకు ప్రతిస్పందిస్తూ నా అభిప్రాయం తెలియజేయ తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే ముందు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు స్థాయిని ఈ గౌరవాన్ని ఈ హోదాని ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను మరి ఈరోజు పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేశాను గొంతు మాట్లాడాను గట్టిగా ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డాను ఎంతో కష్టపడి పనిచేసినటువంటి నాకు అకారణంగా వ్యక్తిగత కారణాలు ఉన్నటువంటి కారణంతో నాకు సస్పెండ్ చేశారని తెలిసింది అయితే ఇందుకు నేను సహకారం రాజశేఖర్ రెడ్డి గారితో అడుగులు వేసిన నేను జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తున్న నేను నా హృదయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా చిరస్మరణీ అయితే ఈ రాజకీయ క్రియలలో నేను బలయ్యలేమో అని నాకు అనిపిస్తుంది అయితే పాతిక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి నేను ప్రజా సేవలే పరమావధిగా భావించిన నేను ఎప్పుడు పార్టీకి ద్రోహం చేయలేదు అవినీతి చేయలేదు లంచాలు తీసుకోలేదు అధికార దుర్వినియోగం చేయలేదు భూకర్జాలు చేయలేదు పార్టీ కోసం మాత్రమే అహంసలు పనిచేశాను ఈ జరిగినటువంటి పరిణామాన్ని నేను స్వీకరిస్తూ సస్పెన్షన్ అంటే తాత్కాలిక విరామము ఓకే తాత్కాలిక విరామాన్ని ప్రకటించినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది గురుగాడు అప్పారావు గారు మాట చెప్పారు విజయం కోసం విసుగులు వీరి విరామముడిక పని చేయండి పనిచేస్తాను కష్టపడి పని చేస్తాను స్వతంత్రుడిగా తటస్థునిగా నా ప్రజల కోసం నాకు నమ్ముకున్న గ్రామాల కోసం ఆధారపడి ఉన్నటువంటి కార్యకర్తల కోసం అభిమానుల కోసం నిరంతరం మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తానని ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని నా అభిమానులందరూ కూడా ధైర్యంగా ఉండాలని గ్రామ గ్రామాన మళ్ళీ తిరుగుతాను ప్రతి ఇంటికి ఈ దువారి శ్రీనివాస్ వస్తాడు ప్రజలతో నేరుగా సంబంధాలు ఉన్నటువంటి నేను ఏ ఒక్కరిని విడిచిపెట్టేది లేదని కష్టపడి పనిచేస్తానని అన్నిటికీ కాలమే తీర్పు చెబుతుందని నమ్మిన నేను మరి ప్రజలందరికీ ఇంతవరకు నాకు ఈ గౌరవాన్ని ఇచ్చినటువంటి ప్రజల్ని నేను ఎప్పుడు మర్చిపోతాను ముఖ్యంగా టెక్కలు నియోజకవర్గ ప్రజలు వారి పాదాలకు నా సాష్టంగా ప్రణాయాలు చేస్తూ నా ఊపిరి ఉన్నంత వరకు మీ సేవలు నిమగ్నమై ఉంటానని నా అవసరం ఎక్కడ ఉంటే అక్కడ నేను ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేందుకు కృషి చేస్తానని తెలియజేస్తూ మరి ఇంతవరకు అవకాశాలు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు